మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
ఆప్ అధినేత ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్‌కు మరోసారి షాక్ తగిలింది. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో విచారణకు హాజరు కావాలంటూ మరోసారి సమన్లు జారీ చేసింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఈసారైనా కేజ్రీవాల్ ఈడీ ఎదుట విచారణకు హాజరవుతారా లేదా అన్నది ఉత్కంఠగా మారింది. ఢిల్లీ మద్యం కుంభకోణం వ్యవహారంలో ఇప్పటి వరకు ఈడీ కేజ్రీవాల్ కు ఎన్నిసార్లు సమన్లు జారీ చేసింది? కేజ్రీవాల్ ఈడీ ఎదుట ఎందుకు హాజరు కావడం లేదు? ఈసారైనా కేజ్రీవాల్ ఈడీ విచారణకు హాజరయ్యే అవకాశం ఉందా?
మద్యం కుంభకోణం వ్యవహారంలో ఢిల్లీ సీఎం ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్‌కు మరోసారి షాక్ తగిలింది. ఢిల్లీ లిక్కర్ కుంభకోణం కేసులో అరవింద్ కేజ్రీవాల్కు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మరోసారి నోటీసులు పంపింది. విచారణకు హాజరు కావాలని కేజ్రీవాల్కు ఈడీ నోటీసులు పంపడం ఇది ఆరోసారి. ఇప్పటి వరకు ఐదు సార్లు విచారణకు రావాల్సిందిగా కేజ్రీవాల్కు సమన్లు జారీ చేసింది ఈడీ. కానీ ఒక్కసారి కూడా కేజ్రీవాల్ విచారణకు హాజరు కాలేదు. తనకు వ్యక్తిగత పనులు ఉన్నాయంటూ ఇప్పటి వరకు కేజ్రీవాల్ విచారణకు ఈడీ ఎదుట హాజరు కాలేదు. దీంతో తాజాగా ఆరోసారి నోటీసులు అందడంతో ఈసారి అయినా కేజ్రీవాల్ ఈడీ ముందు హాజరవుతారా లేదా అనేది చర్చనీయాంశంగా మారింది. ఈడీ సమన్లకు కేజ్రీవాల్ ఎలాంటి సమాధానం ఇవ్వకుండా, హాజరు కాకుండా సైలెంట్గా ఉంటున్నారు. దీంతో అరవింద్ కేజ్రీవాల్కు ఈడీ నోటీసులు పంపిస్తూనే ఉంది. విచారణకు రాని కేజ్రీవాల్పై ఈడీ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న క్రమంలో కేజ్రీవాల్కు ఈడీ నుంచి నోటీసులు వస్తుండటంపై ఆప్ వర్గాలు మండిపడుతున్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారం చేయనీయకుండా చేసేందుకు ఈడీ అధికారులు ఇలా పదే పదే నోటీసులు ఇస్తున్నారని ఆరోపిస్తున్నారు. కేజ్రీవాల్ను చట్టవిరుద్ధంగా అరెస్ట్ చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆప్ వర్గాలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. ఈడీ నోటీసుల వెనుక కేంద్ర ప్రభుత్వ కుట్ర ఉందని ఆరోపిస్తున్నారు ఆప్ నేతలు. ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ ఈడీ నోటీసులపై స్పందించకపోవడంతో ఫిబ్రవరి మూడున ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో ఈడీ పిటిషన్ దాఖలు చేసింది. ఉద్దేశపూర్వకంగానే విచారణకు కేజ్రీవాల్ హాజరు కావడం లేదని తన పిటిషన్లో పేర్కొంది. సీఎం పదవిలో ఉన్న వ్యక్తి ఇలా చేస్తే చట్టం పట్ల సామాన్య ప్రజలకు తప్పుడు సంకేతాలు వెళతాయని ఈడీ తెలిపింది. దీనిపై విచారణ చేపట్టిన కోర్టు ఫిబ్రవరి పదిహేడున కోర్టు ముందు హాజరు కావాలని కేజ్రీవాల్కు ఆదేశాలు జారీ చేసింది. కేసులకు సంబంధించి ప్రశ్నించేందుకు ఎవరికైనా సమన్లు జారీ చేసే అధికారం ఈడీకి ఉందని పేర్కొంది. దీంతో పదిహేడున కేజ్రీవాల్ కోర్టు ముందు అటెండ్ కావాల్సి ఉండగా ఈలోపు మరోసారి ఈడీ నోటీసులు పంపించింది. అయితే ఈడీ నోటీసులు చట్టవిరుద్ధమని, అక్రమమని కేజ్రీవాల్ విమర్శిస్తుండడం హాట్ టాపిక్గా మారింది.
ఢిల్లీ మద్యం కుంభకోణంలో ఈడీ ఇప్పటికే పలువురిని అరెస్ట్ చేసింది. ఈ కేసులో కేజ్రీవాల్పై కూడా అనేక ఆరోపణలు రావడంతో ఆయనకు గతేడాది నవంబర్ ఒకటవ తేదీన తొలిసారి ఈడీ నోటీసులు ఇచ్చింది. ఆ తర్వాత డిసెంబర్ ఇరవై ఒకటిన మళ్లీ సమన్లు జారీ చేసింది. అయినా కేజ్రీవాల్ విచారణకు హాజరు కాకపోవడంతో ఈ ఏడాది జనవరి మూడు, జనవరి పద్దెనిమిదిన, ఫిబ్రవరి రెండున నోటీసులు జారీ చేసింది. ఎన్నిసార్లు నోటీసులు జారీ చేసినా కేజ్రీవాల్ ఈడీ నోటీసులను ఏమాత్రం పట్టించుకోవడం లేదు. కాగా లిక్కర్ స్కామ్లో తన పాత్ర లేదని, రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే తనను ఇరికిస్తున్నారని కేజ్రీవాల్ వ్యాఖ్యలు చేశారు. తాను తప్పు చేసినట్లు ఆధారాలు ఉంటే ఈడీ అరెస్ట్ చేసుకోవచ్చని, తాను భయపడే ప్రసక్తే లేదని ఇప్పటికే తేల్చి చెప్పారు కేజ్రీవాల్. అయితే చట్టాన్ని తాను గౌరవిస్తానంటూ కేజ్రీవాల్ చెప్పుకొచ్చారు. అయితే తాజాగా ఈడీ మరోసారి తమ ఎదుట విచారణకు హాజరు కావాలని కేజ్రీవాల్కు సమన్లు జారీ చేయడంతో ఈసారైనా కేజ్రీవాల్ ఈడీ విచారణకు హాజరవుతారా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. మరోవైపు ఈ నెల పదిహేడున కేజ్రీవాల్కు తన ఎదుట హాజరు కావాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీంతో కేజ్రీవాల్ కోర్టుకు ఎలాంటి వివరణ ఇస్తారనేది రాజకీయ వర్గాల్లో ఆసక్తిని రేపుతోంది. ఈడీ పేరుతో కేంద్రం రాజకీయ కక్షలకు పాల్పడుతోందనేది కేజ్రీవాల్ సహా ఆప్ నేతల ఆరోపణ. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు కేజ్రీవాల్ ఈడీ సమన్లకు కోర్టుకు ఎలాంటి సమాధానమిస్తారనేది చూడాలి. అయితే ప్రస్తుతం దేశ రాజకీయాల్లో ఎక్కడ చూసినా సార్వత్రిక ఎన్నికల గురించే చర్చ జరుగుతోంది. కేజ్రీవాల్కు చెందిన ఆప్ పంజాబ్, ఢిల్లీలో అధికారంలో ఉంది. అంతేకాదు ఇప్పుడు లోక్సభ ఎన్నికల కోసం కేజ్రీవాల్ అండ్ టీం సన్నద్ధమవుతోంది. రానున్న లోక్సభ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చేందుకు ఏర్పాటైన విపక్షాల ఇండియా కూటమిలో ఆప్ కీలక భాగస్వామిగా ఉంది. అయితే కేజ్రీవాల్ మాత్రం కూటమిలోని పార్టీలతో పొత్తు పెట్టుకోకుండానే ఒంటరిగా పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఆప్ పోటీ చేసే స్థానాలను ప్రకటించడంలో నిమగ్నమై ఉన్నారు కేజ్రీవాల్. ఓవైపు లోక్సభ ఎన్నికలు సమీపిస్తుండటంతో ఆప్ అధినేత కేజ్రీవాల్ ఎన్నికల ప్రచారం, అభ్యర్థుల ఎంపిక సహా లోక్సభ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై కసరత్తు చేస్తున్నారు. మరోవైపు ఇప్పటికే మద్యం కుంభకోణం వ్యవహారంలో తమ ఎదుట విచారణకు హాజరు కావాలని కేజ్రీవాల్కు ఐదు సార్లు ఈడీ సమన్లు జారీ చేసింది. అయినా కేజ్రీవాల్ మాత్రం ఈడీ ఎదుట విచారణకు హాజరు కాలేదు. తాజాగా మరోసారి ఈడీ సమన్లు జారీ చేయడంతో ఆరోసారి అయినా కనీసం కేజ్రీవాల్ ఈడీ ఎదుట హాజరవుతారా, ఈడీ విచారణకు సహకరిస్తారా లేదా అనే దానిపై చర్చ జరుగుతోంది. అయితే మొదటి నుంచి కేజ్రీవాల్ ఈడీ ఎదుట హాజరయ్యేందుకు సుముఖంగా లేరు. దీంతో పాటు లోక్సభ ఎన్నికల ముందు కేజ్రీవాల్ ఈడీ ఎదుట హాజరయ్యే అవకాశం ఉందా లేదా అనేది చూడాలి.
లోక్సభ ఎన్నికల ముందు మద్యం కుంభకోణం వ్యవహారంలో కేజ్రీవాల్ కు ఈడీ ఆరోసారి సమన్లు జారీ చేయడం హాట్ టాపిక్ గా మారింది. అయితే కేజ్రీవాల్ ఈడీ ఎదుట హాజరవుతారా లేదా అన్నది ఉత్కంఠగా మారింది.